హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగదాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందబ్బా అంటే అంటే కౌశికి డెలివరీ పెయిన్స్తో ఉన్నింది కాబట్టి అంబులెన్స్లో తీసుకెళ్తూ ఉంటే అంటే బిడ్డ అడ్డం తిరిగిందనమాట. అలా అడ్డం తిరగడంతోన అంటే ఇక్కడ నర్స్ తప్ప డాక్టర్ కూడా లేరు కాబట్టి ఎలా డెలివరీ చేయాలో ఏంటో ఏమీ తెలియకుండా ఏమైపోతుందో అనేసి అనుకుంటూ ఉంటే అప్పుడే ఏం చేయాలి ఏం చేయాలి అని డాక్టర్ కాల్ చేసిందనమాట. ఆ డాక్టర్ కాల్ చేసినప్పుడు డాక్టర్ అయితే వీడియో కాల్ చేయమన్నారనమాట. వీడియో కాల్ చేసేసి డెలివరీ ఎలా చేయాలి అంటే బిడ్డ ఇలా అడ్డం తిరిగింది కాబట్టి సమయానికి అక్కడ ఎవరు లేరు కాబట్టి ఏదో ఒకటి చేయాలని అనుకుంటూ ఉంటే అప్పుడే డాక్టర్ అయితే హింట్ ఇచ్చిందనమాట. అంటే పొట్టపైన చేయి పెట్టి ఇలా బేబీను ఇలా తిప్పు, అప్పుడే స్ట్రైట్గా వచ్చేస్తాడు అనేసి డాక్టర్ చెప్పిన విధంగా జగదాత్రి అయితే అలానే చేసి డెలివరీ చేసేసిందనమాట. పండంటి మగబిడ్డ పుట్ మగబిడ్డకి జన్మనిచ్చిందనమాట కౌశికి. అప్పుడే ఇక్కడ కారులో అయితే యువరాజ్ కూడా ఎంత చెడ్డవాడైనా కూడా వాళ్ళ అక్క కోసం పాపం ఏం జరుగుతుందో ఏంటో అని టెన్షన్ కూడా పడుతూ ఉన్నాడనమాట. వాళ్ళ నాన్నగారు జగ యువరాజు మరి ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటే వాళ్ళ అమ్మగారు మరియు నిషి ఇద్దరు సంతోషపడుతున్నారనమాట. అంటే ఇక్కడ బేబీ కూడా అడ్డం తిరిగింది మరియు డెలివరీ పెయిన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ఇలా అయినా చనిపోతుంది, లేకపోతే వెహికల్ అన్నా యాక్సిడెంట్ అయ్యి కూడా చనిపోతుంది, రెండిట్లో ఒకటంటూ ఖచ్చితంగా జరుగుతుంది కదా అని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే అప్పుడే ఏం జరిగింది అంటే జగదాత్రి అయితే డెలివరీ చేసేసిన తర్వాత ఎవరికి కాల్ చేయాలి ఎవరికి కాల్ చేయాలి అనేసి థింక్ చేస్తూ మావయ్యకి కాల్ చేద్దాము అనేసి వాళ్ళ మావయ్యకి అయితే కాల్ చేసిందనమాట. మావయ్య అని అనడంతో ఏమమ్మా బాగుందా, కౌశికి బాగుందా అనేసి అన్ అని అన్నాడనమాట. ఆ మాటలకైతే జగదాత్రి సరే మావయ్య బాగుంది, వదినైతే చాలా బాగుంది, స్పీకర్ ఆన్ చేయండి అని అన్న అనిందనమాట. ఆ మాటలకైతే ఆ మావయ్య ఆన్ చే అమ్మ ఆన్ చేస్తాను అనేసి స్పీకర్ ఆన్ చేస్తే మావయ్య కౌశికి వదినకైతే పండంటి మగబిడ్డ పుట్టాడు అనేసి అనడంతోన చాలా అంటే చాలా యువరాజ్ మరియు వాళ్ళ నాన్నగారు ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. కాకపోతే కౌశిక్ నిషి మరియు వాళ్ళ అత్తయ్య గారు చాలా అంటే చాలా కోప్పడుతున్నారనమాట. అంటే ఏదో ఒకటి జరగాలి అనుకుంటే ఇదేంటి బన్ అది ఇంత బిడ్డ అడ్డం తిరిగింది అని చెప్పారు కదా, మరి ఎలా జరిగింది అనేసి వాళ్ళ మావయ్య గారు అడిగితే జగదాత్రి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుందనమాట. డాక్టర్ ఇలా చెప్పారు మావయ్య, ఇలా ఇలా చేశాను అనేసి. ఆ మాటలకైతే మనము జ నిషి వాళ్ళ అత్తయ్య గారు ఏమన్నారంటే మనము జగదాత్రిని ఆ వెహికల్లో పంపించి తప్పు పని చేశాము, జగదాత్రిని అక్కడ వెహికల్ దగ్గర వెహికల్లోకి పంపించకుండా ఉండింటేనే బాగుండేది అనేసి వాళ్ళ అత్తయ్య గారు అన్నారనమాట. మరి ఇప్పుడు ఎలా అత్తయ్య ఏం చేసేది, లేదంటే వాళ్ళు ఇప్పుడు మన ఇంటికి వచ్చేస్తే చాలా అంటే చాలా మనకి కష్టమైపోతుంది అనేసి నిషి అనడంతోన, ఏం కాదులే అమ్మాయి, ఏం కాదులేమ్మా, ఎందుకంటే అక్కడ రంగా వచ్చేసి వెహికల్స్ అన్ని అడ్డంగా పెట్టాడు కాబట్టి ఖచ్చితంగా యాక్సిడెంట్ ఇది జరగకపోయినా అదే అంటూ ఖచ్చితంగా జరుగుతుంది అనేసి వాళ్ళ అత్తయ్య గారు అన్నారన్నమాట. ఆ మాటలకైతే నిషి చాలా అంటే స సంతోషపడిపోతుందన్నమాట. అక్కడ కేదారు వెహికల్స్ని సైడ్ తీయడానికి చాలా అంటే చాలా ట్రై చేస్తున్నాడు అనమాట. బ్రేక్స్ క్లియర్ చేసుకున్నాడు అనమాట. వెహికల్స్కి ఉండే బ్రేక్స్ క్లియర్ చేసుకున్న తర్వాత తొందరగా తొందరగా అనేసి వెహికల్స్ని తోసేసిన తర్వాత అంబులెన్స్ అయితే సడన్గా మూవ్ అయిపోయిందనమాట. అక్కడి నుంచి పాస్ అయిపోయిన తర్వాత కేదార్ పరిగెత్తుతూ వచ్చేసి వెహికల్ బండి తీసుకొని ఫాలో అంబులెన్స్ని ఫాలో అవుతూ పోతూ ఉన్నాడనమాట. అలా ఫాలో అవుతూ అవుతూ ఒక దగ్గర స్టాప్ చేశాడనమాట. అంటే అక్కడ చాలా అంటే చాలా మట్టి ఉంది. అక్కడ వచ్చేసి వెహికల్ అంబులెన్స్ స్ట్రక్ అయిపోతే స్టాప్ అయిపోతుంది కదా అనేసి థాట్ ఆ థింక్ చేసేసి ఏం చేశాడంటే అక్కడ అపోజిట్గా వస్తున్న అంబులెన్స్కి బుల్లెట్ తీసుకొని గన్ తీసుకొని బుల్లెట్తో షూట్ చేశాడు. ఆ అంబులెన్స్ ఉన్న అంబులెన్స్ టైర్కి అనమాట. షూట్ చేయగానే అది గ్రిప్ బ్యాలెన్స్ అవ్వకుండా డైరెక్ట్గా మట్టి మీద పోయి అక్కడ స్టాప్ అయ్యి స్ట్రక్ అయిపోయిందనమాట. అప్పుడు జగదాత్రి అనుకునింది, అబ్బా సేఫ్ అయిపోయాము అనేసి అనుకుని అంటూ ఉంటే నర్స్ వచ్చేసి ఆ మేడం సేఫ్ మేడం అనేసి అనిందనమాట. వదిన నీకేం కాలేదు కదా వదిన అని జగదాత్రి అడిగితే, లేదు ఏం కాలేదు జగదాత్రి అని అక్కడ అంబులెన్స్ స్టాప్ అవ్వగానే వీళ్ళు వెనకాల నుంచే కారు వచ్చేసి ఓపెన్ చేసి చూడగానే చాలా అంటే చాలా వాళ్ళ బాబాయి మరియు యువరాజ్ అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఇక్కడ వాళ్ళ అత్తయ్య గారు మరియు నిషి అయితే ఇద్దరు కోపంగా చూస్తున్నారనమాట. అంటే ఇక వీళ్ళు వచ్చేస్తున్నారు ఇంటికి అనేసి. అప్పుడే జగదాత్రి ఏమనిందంటే, మావయ్య గారు మీరు ఇంటికి వెళ్ళిపోండి, నేను కేదార్ వదిన్ని హాస్పిటల్కి తీసుకొని రమ్మన్నారు డాక్టరు, మేము హాస్పిటల్కి తీసుకొని ఇంటికి వచ్చేస్తాము అనిందనమాట. అయితే వాళ్ళ మావయ్య గారు అయితే సరే అమ్మా అనేసి చెప్పి వెళ్ళిపోయారనమాట. అప్పుడే జగదాత్రి జగదాత్రికి ఇంకో ఏం చెప్పారంటే, సరే అమ్మా మీరు వెళ్ళండి, నీ కౌశికి జాగ్రత్త అమ్మ అనేసి అని వెళ్ళిపోయారనమాట. ఇంట్లో అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడనమాట వాళ్ళ నాన్న అయితే. ఎందుకంటే ఎప్పుడోసారి ఇంటికి ఎప్పుడోసారి ఇంటికి అనేసి టెన్షన్ పడుతూ ఉన్నారనమాట. అప్పుడే వాళ్ళ ఆవిడ ఏమనింది అంటే, నిషి వాళ్ళ అత్తయ్య గారు, ఎందుకు మా ఎందుకండి ఎందుకయ్యా అలా తిరుగుతున్నారు మీరు, వస్తుందిలే, లే మీరు ఇలాగే నడుస్తూ వెళ్ళింటే డైరెక్ట్గా హాస్పిటల్కే వెళ్ళిపోయేవారు అనేసి అని అనడంతోన చాలా అంటే చాలా కోపం వస్తుంది. కాకపోతే ఆ లోపల మధ్యలోన యువరాజ్ అయితే ఇంటర్ఫియర్ అయ్యి, లేదు నాన్న అమ్మ ఉద్దేశం ఏంటి అంటే మీకు హెల్త్ బాగాలేదు కదా అందుకనే మీరు అలా తిరగడము వద్దు నాన్న అనేసి వద్దు అనేసి అంటుంది నాన్న, అంతే తప్ప ఇంకేం లేదు నాన్న, మీరు అటు కూర్చోండి నాన్న అంటే, లేదు కౌశికి వచ్చేంత వరకు నాకు ఈ టెన్షన్ ఉండే ఉంటుంది అనేసి వాళ్ళ నాన్నగారు అన్నారనమాట.
కాకపోతే నిషి అయితే ఏమనుకునింది అంటే వాళ్ళ అత్తయ్య గారితోన ఏమనింది అంటే, ఏంటండి ఏంటత్తయ్య ఇప్పుడు వీళ్ళకి వీళ్ళు ఇంటికే రాకూడదు అంటే ఇంటికి వస్తున్నారు, చాలా అంటే చాలా నాకు కోపం వస్తుంది అత్తయ్య అనేసి అనిందనమాట. ఆ మాటలకైతే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నిందనమాట వాళ్ళ అత్తయ్య అయితే. ఏం చేస్తావమ్మా తప్పదు ఇక అనేసి అనిందనమాట. ఇది ఇలా ఉండగా పంతులు గారిని వాళ్ళు ఇంటికి వచ్చేసారనమాట. ఇంటికి వచ్చేసి వాళ్ళకి హారతి పళ్ళెం పట్టుకొని ఎర్రనీళ్ళు తీసేశారనమాట. తీసేసిన తర్వాత మరుసటి రోజు పంతులు గారిని పిలిపించారనమాట. అంటే దోషం ఏదైనా వచ్చిందో ఏంటో అనేసి పిలిపించారనమాట. అప్పుడే పిలిపిస్తే జాతకం అంతా పంతులు గారు జాతకం పుస్తకం తీసుకొని చూస్తూ ఉండంగా బాబు ఏ సమయానికి పుట్టాడు అనేసి అడిగారనమాట పంతులు గారు. ఆ మాటలకైతే జగదాత్రి సాయంత్రం మూడు నలభై ఆరు నిమిషాలకి పుట్టాడు బాబు అనేసి అన్నాడనమాట. అప్పుడే పంతులైతే ఆశ్చర్యంతో చూస్తూ ఉంటే జగదాత్రి అందరికీ డౌట్ వచ్చేసి జగదాత్రి అయితే అడిగిందనమాట, ఏంటి పంతులు గారు ఏమైంది అనేసి అడగడంతో, లేదు బాబు పుట్టిన సమయంలో దోషం ఉంది అనేసి అడ అనడంతోన అందరూ షాక్ అయిపోయారనమాట. అందుకే అప్పుడే జగదాత్రి వచ్చేసి ఏం జరిగింది పంతులు గారు, ఏమి ఏమైంది అనేసి అడిగిందనమాట. అప్పుడే కౌశికి కూడా డౌట్తోన ఏమనిందంటే, అంటే దాని అర్థం ఏంటి పంతులు గారు, అంటే ఇప్పుడు ఏం చేయాలి పంతులు గారు అనేసి అడిగిందనమాట. ఆ మాటలకైతే పంతులు గారు అంటే మేనమామ దోషం వచ్చిందమ్మా, అంటే బాబుని మేనమామ అయిన వాళ్ళు చూడకూడదు అనేసి అనడంతోన అందరూ షాక్ అయిపోయారనమాట. ఎందుకంటే యువరాజ్ మరియు కేదార్ అప్పటికే బాబుని చూసేశారు కాబట్టి మేనమామ దోషం వచ్చింది అనేసరికి అందరూ షాక్లో ఉన్నారనమాట. అప్పుడే యువరాజ్ యువరాజ్ మరియు కేదార్ అలానే చూస్తూ ఉంటే కౌశికి అయితే ఏమనింది అంటే, లేదు అప్పుడే చూసేశారు అనేసి, లేదండి పంతులు గారు చూసేసి చూసేశారు వాళ్ళ మేనమామ గారు అనేసి కౌశికి అనిందనమాట. అప్పుడే జగదాత్రి అయితే ఏమనింది అంటే, అంటే ఇప్పుడు ఏం చేసేది వదిన, కేదార్ మరియు యువరాజ్ అప్పటికే బాబుని చూసేశారు కదా, మరి ఏంటి పరిస్థితి అనేసి పంతులు గారిని అడుగుతూ ఉన్నారనమాట. అప్పుడే కేదార్ వాళ్ళ అమ్మ అయితే ఏమనిందంటే యువరాజ్ని, అబ్బోడా నువ్వు శాంతి పూజ అయ్యేంత వరకు ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు ఇంటి పట్టణ ఇంట్లోనే ఉండాలి కే యువరాజ్ అనేసి అనడంతోన సరే అమ్మా నీ ఇష్టం అనేసి యువరాజ్ అని సైలెంట్ అయిపోయాడు అనమాట. అప్పుడే జగదాత్రి కేదార్ ఇద్దరు బయటికి వెళ్తున్నారనమాట. అర్జెంటుగా స్కూల్కి వెళ్ళాలి వదిన, మేము అర్జెంటుగా వెళ్ళాలి, తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేస్తాము అనేసి అనింద అన్నారనమాట. ఆ మాటలకైతే కౌశికి ఇక తప్పదు కాబట్టి ఏమీ చేయలేక కేదార్ నువ్వు జాగ్రత్త అనేసి చెప్పి పంపించిందనమాట. అప్పుడే అక్కడ జగదాత్రి కేదార్ ఇద్దరు గన్ తీసుకొని స్కూల్ వైపు వెళ్తూనే ఉన్నారనమాట. అంటే అక్కడ ఏం జరిగిందబ్బా అంటే, ఇంట్లోన ఫోటో, దేవుడి ఫోటో ఏమంటే పైన తగిలిచ్చిండే ఫోటో కింద పడిపోయి గ్లాస్ అంతా పలిగిపోయిందనమాట. అంటే అప్పుడే కౌశికి ఏమైందంటే ఏం జరగబోతుందో అనేసి చాలా అంటే చాలా భయపడుతూ ఉన్నిందనమాట. నెక్స్ట్ రేపటి ఎపిసోడ్లోన కేదార్కి ఏమైనా జరుగుతుందా అనేది మనం చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel. Thank.